Renu Desai social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుందన్న సంగతి తెలిసిందే. ఆమె అకిరా ఆద్య గురించి చేసే పోస్టులు క్షణాల్లో వైరల్ అవుతూ ఉంటాయి. నిత్యం తన ఫ్యామిలీ విషయాలతో పాటు జంతు సంరక్షణకు సంబంధించిన విషయాలను కూడా పోస్ట్ చేస్తూ ఉంటారామె. అయితే ఆమె ప్రతి పోస్టుపై పవన్ ఫ్యాన్స్ రియాక్ట్ అవుతూ ఉంటారు. తాజాగా renu desai తన ఇంట్లో జరిపిన పండగ హోమం గురించి చెప్పింది. తానే తన చేతులతో ప్రసాదం చేశానని, ఇలా ప్రత్యేక పూజలు చేసినప్పుడు తన చేత్తో ప్రసాదం చేయడం అంటే ఇష్టమని renu desai చెప్పుకొచ్చింది. అయితే ఆమె షేర్ చేసిన వీడియోపై పవన్ ఫ్యాన్స్ రియాక్ట్ అయ్యారు. అయితే ఓ నెటిజన్ రియాక్ట్ అవుతూ, వదిన గారు మీరు కొన్ని ఇయర్స్ ఓపిక పట్టి ఉంటే బాగుండేది. ఒక దేవుణ్ణి పెళ్లి చేసుకొని ఆయన అంతరంగం తెలియకుండా వెళ్ళిపోయారు. కానీ ఈరోజు ఆయన విలువ మీకు తెలిసింది. ఏది ఏమైనా విధి అంతా డిసైడ్ చేస్తుంది. ఈరోజు పిల్లలు అన్నయ్యతో ఉన్నారు, చాలు వదిన, మిమ్మల్ని మిస్ అవుతున్నాం అంటూ కామెంట్ చేశాడు. అందుకు renu desai రియాక్ట్ అవుతూ, మీకు కొంచెమైనా బుద్ధి ఉంటే అలా అనేవారు కాదు. ఆయన్నే వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నారు, నేను కాదు. దయచేసి నన్ను ఇంకా టార్చర్ చేయొద్దు, ఇలాంటి కామెంట్స్ పెట్టి అని దండం పెట్టేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన స్క్రీన్ షాట్ని షేర్ చేస్తున్నారు నెటిజన్స్. ఇంకో నెటిజన్ సూపర్ అమ్మా మీరు, అన్న దగ్గర లేకపోయినా పూజలు చేస్తున్నారని ఇంకో మహానుభావుడు కామెంట్ చేశాడు. ఆ కామెంట్కి renu desai ఫైర్ అయ్యారు. అన్న దగ్గర లేకపోయినా అంటే అర్థమేంటి? నాకు నా సొంత లైఫ్ ఉండదా? మీరు ఇలాంటి కామెంట్స్ పెట్టి నన్ను బాధ పెడుతున్నారు అంటూ renu desai తన ఆవేదనని వ్యక్తం చేశారు. renu desai సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుందన్న సంగతి తెలిసిందే. ఆమె అకిరా ఆద్య గురించి చేసే పోస్టులు క్షణాల్లో వైరల్ అవుతూ ఉంటాయి. నిత్యం తన ఫ్యామిలీ విషయాలతో పాటు జంతు సంరక్షణకు సంబంధించిన విషయాలను కూడా పోస్ట్ చేస్తూ ఉంటారామె. అయితే ఆమె ప్రతి పోస్టుపై పవన్ ఫ్యాన్స్ రియాక్ట్ అవుతూ ఉంటారు. తాజాగా renu desai తన ఇంట్లో జరిపిన పండగ హోమం గురించి చెప్పింది. తానే తన చేతులతో ప్రసాదం చేశానని, ఇలా ప్రత్యేక పూజలు చేసినప్పుడు తన చేత్తో ప్రసాదం చేయడం అంటే ఇష్టమని renu desai చెప్పుకొచ్చింది. అయితే ఆమె షేర్ చేసిన వీడియోపై పవన్ ఫ్యాన్స్ రియాక్ట్ అయ్యారు. అయితే ఓ నెటిజన్ రియాక్ట్ అవుతూ, వదిన గారు మీరు కొన్ని ఇయర్స్ ఓపిక పట్టి ఉంటే బాగుండేది. ఒక దేవుణ్ణి పెళ్లి చేసుకొని ఆయన అంతరంగం తెలియకుండా వెళ్ళిపోయారు. కానీ ఈరోజు ఆయన విలువ మీకు తెలిసింది. ఏది ఏమైనా విధి అంతా డిసైడ్ చేస్తుంది. ఈరోజు పిల్లలు అన్నయ్యతో ఉన్నారు, చాలు వదిన, మిమ్మల్ని మిస్ అవుతున్నాం అంటూ కామెంట్ చేశాడు. అందుకు renu desai రియాక్ట్ అవుతూ, మీకు కొంచెమైనా బుద్ధి ఉంటే అలా అనేవారు కాదు. ఆయన్నే వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నారు, నేను కాదు. దయచేసి నన్ను ఇంకా టార్చర్ చేయొద్దు, ఇలాంటి కామెంట్స్ పెట్టి అని దండం పెట్టేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన స్క్రీన్ షాట్ని షేర్ చేస్తున్నారు నెటిజన్స్. ఇంకో నెటిజన్ సూపర్ అమ్మా మీరు, అన్న దగ్గర లేకపోయినా పూజలు చేస్తున్నారని ఇంకో మహానుభావుడు కామెంట్ చేశాడు. ఆ కామెంట్కి renu desai ఫైర్ అయ్యారు. అన్న దగ్గర లేకపోయినా అంటే అర్థమేంటి? నాకు నా సొంత లైఫ్ ఉండదా? మీరు ఇలాంటి కామెంట్స్ పెట్టి నన్ను బాధ పెడుతున్నారు అంటూ renu desai తన ఆవేదనని వ్యక్తం చేశారు.